హలో ఫ్రెండ్స్, త్వరలో రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు బైక్ మీద ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా బైక్ మీద వస్తూ ఉంటే ఆ బైక్ కార్ డ్రైవ్ చేసుకుంటూ అలా వస్తూ ఉంటాడు. సడన్గా ఆ అబ్బాయి చూసుకోకుండా వీళ్ళు బైక్ మీద వస్తూ ఉండటం అదంతా చూసుకోకుండా బైక్ మీద ఉన్న వాళ్ళని గుద్దేస్తాడు. ఇక ఒక్కసారిగా ఆర్య చిన్న తమ్ముడికి దెబ్బ తగులుతుంది, కింద పడిపోతాడు. ఇక అప్పుడే ఆర్య పెద్ద తమ్ముడు చాలా కోపంగా లేచి ఆ అబ్బాయి కారులో నుంచి దిగి బయటికి వచ్చి ఆ నిలబడ్డ అబ్బాయిని కాలర్ పట్టుకుని, రేయ్ నిన్ను చంపేస్తానురా, నా తమ్ముడికి దెబ్బ తగిలిస్తావా, నిన్ను చంపేస్తాను అని అంటూ ఇలా కాలర్ పట్టుకుంటాడు. అప్పటికి కింద పడిపోయి అలా నొప్పితో బాధపడుతూ ఉంటాడు ఆర్య చిన్న తమ్ముడు. అబ్బాయి చాలా కోపంగా కాలర్ పట్టుకోవడంతో చాలా సీరియస్ అయిపోయి గొడవ జరుగుతుంది. అక్కడ నుంచి ఇంకా వాళ్ళ తమ్ముడిని పైకి లేపి ఆర్య పెద్ద తమ్ముడు ఇలా అంటాడు, ఇక నిన్ను వదలనురా, ఫేస్ టు my brother అని చెప్పి అంటాడు. అలా అనేసి ఇంకా అక్కడ నుంచి ఇంటికి తీసుకొని వస్తాడు. అక్కడ జరిగిందంతా ఆర్యతో చెప్తాడు. ఇక అప్పుడు ఆర్యకి చాలా కోపం వచ్చేస్తుంది. చాలా కోపంగా లేచి పైకి లేచి చాలా కోపంగా అక్కడ నుంచి ఇంకా బయలుదేరి ఆర్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఇక గతంలో తన ఇల్లు కదా అది, ఇంకా గేటు లోపలికి అడుగు పెట్టేసరికి మొత్తం ఏదోలా అనిపించేస్తూ ఉంటుంది ఆర్యకి. ఒకలాంటి ఫీలింగ్ అలా వచ్చేస్తూ ఉంటాడు. అలా వస్తూ ఇక అక్కడ ఇల్లుని చూసి అలాగే లోపలికి వస్తూ ఉండటం చూసి ఇంకా గతమంతా కొంచెం కొంచెంగా గుర్తొస్తూ ఉంటుంది. ఇక మనుషులు, ఇల్లు, అంతకుముందు ఉన్న సంతోషాలు అన్నీ, అలా బాధలు అన్నీ అలా గుర్తొస్తూ ఉంటాయి. అది చూసి ఇంకా అక్కడే ఆగిపోయి ఇల్లు వైపే చూస్తూ ఉంటాడు ఆర్య. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.